Hi అండి, welcome to Swapna multi channel. ఈ వీడియోలో నేను మామిడికాయ రోటి పచ్చడి చూపిస్తున్నానండి. యూట్యూబ్లో ఇలాంటి వీడియో అయితే లేదు, నేను సెర్చ్ చేశాను. తొక్కు పచ్చడి, తురుము పచ్చడి అంటూ వేరేది ఉంది, కానీ ఇలాంటి రోటి పచ్చడి అయితే లేదు. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా రెసిపీ ఫాలో అవ్వండి. ముందుగా మామిడికాయలను తీసుకొని చెక్కు తీసేసి ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. కచ్చా పచ్చాగా దంచుకోవాలండి, మెత్తగా అయితే దంచుకోకూడదు. ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు తీసుకొని దానిలోకి వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు దానిలోకి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. యాక్చువల్గా ఇది రోట్లోనే పట్టుకోవాలి, దంచుకోవాలి. కానీ నాకు వేరే పని ఉండి మిక్సీలో పెట్టుకున్నాను. రోట్లో వేసుకొని దంచుకుంటే అదిరిపోతుంది. ముందుగా తొక్కుకున్న మామిడికాయలు అను రుబ్బు మనకు మిక్సీలో పట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి రెండు కలిపి మనం రుబ్బుకోవాలి. ఎంతైనా మిక్సీలో పట్టుకున్న రోట్లోది రుబ్బుకున్న టేస్ట్ వేరు ఉంటుంది కదా, అందుకే మళ్ళీ వేసి రోట్లో వేసి రుబ్బానండి, తొక్కాను. ఇలా రెండు వేసి మనం కలుపుకుంటూ రుబ్బుకోవాలి. ఎక్కువగా మెత్తగా చేసుకోకూడదండి, కచ్చా పచ్చాగా ఉండేటట్టే రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకునేటప్పుడు మనం వేసుకుంటే కొంచెం జీలకర్రను కొంచెం వెల్లుల్లిపాయ వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చూడండి, ఇలా మంచి కలర్ వస్తుంది రెండు రుబ్బుకున్నాక. ఇలా రుబ్బుకున్న దాన్ని మనం మంచిగా పోపు పెట్టుకోవాలండి.
అసలు ఇలా పచ్చడి చేసుకుంటారని కొంతమందికి తెలియదంటండి. అందుకే నేను సడన్గా పచ్చడి తొక్కేదాన్ని గుర్తొచ్చి షూట్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి మాత్రం.
అంతే అండి, మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీనిలో పోపు పెట్టేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలండి. అంతే, మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. నేను ఇక్కడ ఎండుమిరపకాయలు వేసాను కదా పచ్చడిలోకి, మీరు పండు మిరపకాయలు కూడా వేసుకొని పచ్చడి రుబ్బుకోవచ్చండి. అది కూడా వేరే టేస్ట్ వస్తుంది, అది చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనకు బయట ఒక త్రీ డేస్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు కూడా ఉంటుంది. అసలు పచ్చడి మాత్రం వేరే లెవెల్ టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నమ్మండి నన్ను. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. నాకు డబ్బింగ్ చెప్పేటప్పుడే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత బాగుంది, అంత బాగుంటుంది పచ్చడి మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు చూడండి పక్కనే నాటుకోడి కూర కూడా ఉంది, నేను అది కూడా వదిలేసి నేను పచ్చడే తింటున్నాను అనమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.